అధ్యాయం ఏడు. ఎఫ్యూజుడ్ పరిసర కాంతి. మొదటి రోజు సాయంత్రం పవిత్ర యాహ్వే దూతలు స్వరం లేకుండా సృష్టించబడినప్పుడు వారు తమ సృష్టిని అర్థం చేసుకోలేదు, కానీ వారు స్వయంగా ఉన్న జీవులని మరియు వారు తయారు చేయబడలేదు అని తమలో తాము అనుకున్నారు. మొదటి రోజు ఉదయం ఎలోహిం వినగల మరియు ఆజ్ఞాపించే స్వరంతో వెలుగు కలుగుగాక అని అన్నాడు మరియు వెంటనే ప్రసరింపజేయబడిన కాంతి సృష్టించబడింది. యాహ్వే దూతలు కాంతి సృష్టిని చూసినప్పుడు కాంతిని సృష్టించిన వాడు వాటిని సృష్టించాడని వారు వారికి ఖచ్చితంగా తెలుసు. మరియు వారు బిగ్గరగా కేకలు వేసి ఆయనను స్తుతించారు మరియు ఆయన కాంతి సృష్టిని చూసి ఆశ్చర్యపోయారు. ఆశీర్వదించబడిన గురువుగా ఇలా చెబుతుంది, సృష్టికర్త ఆ వెలుగును సృష్టించినప్పుడు యాహ్వే దూతలు దానిని చూసి ఆశ్చర్యపోయారు మొదలైనవి. మరియు యోబులో చెప్పబడినట్లుగా, నేను ఉదయపు నక్షత్రాన్ని సృష్టించినప్పుడు నా యాహ్వే దూతలందరూ నన్ను స్తుతించారు. ఇప్పుడు స్వభావం ప్రకారం కాంతికి వెచ్చదనం లేదు. అధస్సుచీలు.